హాయ్ అండి డియర్ వ్యూవర్స్, గులాబీ పూలు ఇలాగా గుత్తులు గుత్తులుగా ఎక్కువ రావాలి అనుకుంటున్నారా? అయితే మీరు చేయాల్సిన పనులు ఉల్లిపాయ తొక్కు అలాంటివి వేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే పూలన్నీ వచ్చి అయిపోయిన తర్వాత ఇలాగ కట్ చేసుకోవాలి. కింద కింద కట్ చేసి వదిలేస్తే ఇప్పుడు వస్తున్నాయి చూసారా, ఆ చిగుళ్ళు అలాగే వచ్చేసి పూలు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాగ చేసుకొని నీళ్ళు ఫుల్గా ఇస్తూ ఉండాలి రోజు. అప్పుడు ఇలాగ వచ్చేస్తాయి అన్నమాట మొత్తం. కటింగ్ అనేది ఇంపార్టెంట్ గులాబీ మొక్కలకి. ఒకసారి పూలు వచ్చి మొత్తం అయిపోయిన తర్వాత కట్ చేసుకోవాలి మొదళ్ళకి కొంచెం కొంచెం ఒక జాన అట్లా వదిలేసేసి కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వస్తేనే పూలు వస్తాయండి. Thank you. నచ్చితే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.